అన్న కొంచెం జరగండి.
ఏం సిఐ గారు తాళం వేపించినావా? ఏమో లోపలికి పని ఏమో.
మధు నువ్వు వెళ్ళిపో.
మరి అట్లా పగిలి పగిలిపోతుంది కదా బియ్యం, ముద్ద ముద్ద అయింది కదా బియ్యం. చూపి ఒకసారి ఎక్కడ ఉంది? ఇవాళ ఏం కూర వండుకున్నామా? సాంబార్, క్యాబేజ్. బియ్యం ఎక్కడున్నాయమ్మా? చూపి. చాయ్ ఎవరికి చేసి పెడుతున్నావు? కులం కులం పేరుతో దూషిస్తారా? ఏమంటారు కులం? చెత్త మొహాలు.
ఎస్టీ మొహాలు అంటారు మీరు, ఎస్టీ వాళ్ళు వీళ్ళేమో.
ఏమంటారు?
టీచర్
ఏ టీచరు? బయో.
కొడితే కాళ్ళ మీద పడేసారు.
అన్నంలో పురుగులు వస్తాయా? బియ్యం అన్నం సన్నవి రావట్లేదా? రాత్రి కూడా కరెంట్ పోతుందా? రాత్రి కరెంట్ పోతే అటే పోతుంది.
వాళ్ళ దగ్గరికి వచ్చి అసలు ఏంటి బాధ అని కనుక్కోవడం జరిగింది. ఇప్పుడే పేరెంట్స్ మాట్లాడుతూ ఒక మాట చెప్తున్నారు, హాస్టల్స్ బాగున్నాయి, పిల్లలకు బాగా చదువు చెప్తున్నారు కేసీఆర్ గారి నాయకత్వంలోనే. అప్పుడు మేమందరం ఆలోచించి ఇక్కడ వేస్తున్నాము. లాస్ట్ ఇయర్ వరకు లేని సమస్యలు ఇప్పుడు ఎందుకు ఉత్పన్నం అవుతున్నాయి అమ్మా అని అడుగుతున్నారు. ఇదే మేము కూడా అడగదలుచుకున్నాం. ఎందుకంటే ఈరోజు ఇక్కడ పిల్లలందరిని అడుగుతా ఉంటే వాళ్ళు చెప్తున్న మాటలు వింటుంటే ఫుడ్ బాగాలేదని, అన్నంలో బియ్యం వస్తాయని, పప్పులో రాళ్ళు వస్తాయని, అడిగితే గట్టిగా అడిగితే కొట్టేస్తున్నారని, ఇవన్నీ వాళ్ళు చెప్తున్న సందర్భంలో అన్నిటికన్నా ముఖ్యంగా ఆ తల్లిదండ్రులను కూడా కామెంట్ చేస్తుందని మాట్లాడుతూ ఆ పిల్లలు ఏడుస్తూ ఉంటే నిజంగా చాలా బాధ అనిపించింది. ఒకటి ఏమర్థమవుతుందంటే ప్రభుత్వానికి గాలికి వదిలేస్తున్నారు. అసలు విద్యాశాఖను మొత్తం స్కూల్స్ని అన్నిటి కూడా గాలికి వదిలేస్తున్నారు. ఎవరు ఏం అడిగినా కూడా పట్టించుకునే స్థితిలో ఈ ప్రభుత్వం లేదని స్పష్టంగా అర్థమవుతుంది. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మాట్లాడుతున్నప్పుడు ప్రతిసారి చెప్తుంటారు, కేసీఆర్ గారు నిశానా చెరిపేస్తున్నాను, గురుకులము అనగానే కేసీఆర్ గారు నిశానా కనిపిస్తున్నట్టుంది. బట్ అన్నింటినీ ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి పిల్లల్ని అనే ఆలోచన చేస్తున్నట్టు స్పష్టంగా కనిపిస్తా ఉంది. నిజంగానే ఇప్పటికైనా ఒక్కసారైనా ఈ ముఖ్యమంత్రి గారు, ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరైనా కూడా కనీసం హాస్టల్స్లో ఇది జరుగుతుందని మేము అసెంబ్లీలో మెన్షన్ చేసినా కూడా ఇప్పటివరకు స్పందించి రివ్యూ చేసిన సందర్భం ఇప్పటివరకు మేము చూడలేదు. కనీసం రివ్యూ చేసి ఒక డైరెక్షన్ ఇచ్చున్నాం, ఇబ్బంది కలగకూడదని చెప్తున్నాం అనే ఆలోచన ఇప్పటివరకు వినలేదు. అసెంబ్లీలో మేము అడిగితే కూడా కనీసం సమాధానం లేదు. ఎందుకంటే అసెంబ్లీలో కూడా అడిగినాం, ఇట్లా జరుగుతుంది గురుకులాలలో, హాస్టల్స్లలో ఇట్లా జరుగుతూ ఉంది, దయచేసి స్పందించండి అని ప్రభుత్వాన్ని అడిగితే నిమ్మకు నీరెత్తినట్టున్నారు. పిల్లలే పసికూనలు, అన్యం పుణ్యం తెలగ తెలియని వాళ్ళు రోడ్డు మీదకి వచ్చారంటే ఎంత బాధ ఉంటే వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ఉంటారు. దయచేసి అర్థం చేసుకోమని కోరుతా ఉన్నాను. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి, ఇప్పటికైనా కళ్ళు తెరిచి విద్యాశాఖ మీద దృష్టి పెట్టి పేద పిల్లలే హాస్టల్స్కి వస్తారు, పేద పిల్లలే గవర్నమెంట్ స్కూల్స్కి వస్తారు, దాని మీద దృష్టి పెట్టి చర్య తీసుకోవాలని కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా కలెక్టర్ గారు నిజంగానే పిల్లలు రోడ్డు మీదకి వచ్చిందంటే ఇమీడియట్గా కలెక్టర్ గారు ఇక్కడ అటెండ్ అయ్యి చూడాల్సిన సందర్భం. కానీ వాళ్ళకు కూడా ఇటు పక్క తిరిగి చూసే తీరిక లేకుండా అయిపోయింది. ఎవరు కూడా ఇక్కడికి వచ్చి చూసిన సందర్భం లేదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మేల్కొని, ఎందుకంటే చాలా చాలా మాటలు చెప్పినారు. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ అన్ని క్లోజ్ చేస్తున్నారని, లేకపోతే హాస్టల్స్లలో ఇబ్బంది ఉందని పెద్ద గొంతెత్తి మాట్లాడున్నారు. మూడు వేల స్కూల్స్ క్లోజ్ అయినాయి గవర్నమెంట్ స్కూల్స్ అనేది ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం నింద మోపినారు. కానీ ఈ రోజు చూస్తా ఉంటే మేము అడిగిన సందర్భంలో అసెంబ్లీలో అడిగితే కూడా సమాధానం లేదు. మరి మూడు వేల స్కూల్స్ ఎక్కడెక్కడ క్లోజ్ అయినాయి చూపిమంటే చూపిస్తలేరు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనిమిది నెలల్లో మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం దాదాపుగా ఏడు నుండి ఎనిమిది వందల స్కూల్స్ క్లోజ్ చేస్తున్నారు.
టీచర్స్ లేక నిన్నగాక మొన్న కొడంగల్లోనే టీచర్స్ లేక స్కూల్ క్లోజ్ చేసిందని పేపర్లో వచ్చింది. ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం స్కూల్ క్లోజ్ అయిందని వచ్చింది. ఆదిలాబాద్ జిల్లాలో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తెచ్చుకుంటే నలభై మూడు స్కూల్స్ ఈ సంవత్సరం క్లోజ్ చేస్తున్నారు. నిజంగానే సంగారెడ్డిలో చూస్తున్నాం. సంగారెడ్డిలో చూస్తే పన్నెండు వందల పైచిలకు స్కూళ్ళల్లో పదకొండు వందల పైచిలకు టీచర్ల పోస్టులు ఖాళీ ఉన్నాయి. కనీసం టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నప్పుడు పక్కన ఎక్కువ ఉన్న టీచర్స్ నన్ను ఇక్కడ డిప్యుటేషన్ మీద ఇచ్చి రన్ చేయాల్సిన సందర్భం ఉంటుంది. కానీ అటుపక్క దృష్టి పెట్టట్లేదు. ఈరోజు పిల్లలు ఇవి ఇబ్బందులే కాదు, చాలా హాస్టల్స్లలో నిన్న టూ డేస్ బ్యాక్ చూసినాం ఎలుకలు కొరుకుతున్నాయని. గతంలో చూసినాం రామాయంపేటలో ఎలుకలు కొరికిన సందర్భం చూసినాం, మాట్లాడినాం, ఈ ప్రభుత్వం నుండి స్పందన లేదు. నిన్నగాక మొన్న నల్గొండలో నల్గొండలో కూడా హాస్టల్లో ఎలుకలు కొరుకుతున్నాయని స్పందన లేదు. ఈరోజు పాల్మాకులు పిల్లలు రోడ్డు పైకి వచ్చినారు. కనీసం పేద బిడ్డలు ఇక్కడ చదువుతూ ఉంటారు, వాళ్ళ విద్య పట్ల, వాళ్ళ భద్రత పట్ల, వాళ్ళ ఆరోగ్యం పట్ల ఇవన్నీ చూడాలని ఆలోచన ప్రభుత్వానికి లేదు. ఇప్పటికైనా మేల్కొని ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గురుకులాలను, ముఖ్యంగా కస్తూర్బా పాఠశాలల్ని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పాఠశాలల్ని నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. ఇలా మనం రోజు పత్రికల్లో చదువుతా ఉన్నాం, చాలా చోట్ల కూడా విష ఆహారం తిని పిల్లలు ఆసుపత్రుల పాలవుతున్నారు. దాదాపు ఐదు వందల మంది పిల్లలు ఈ రెసిడెన్షియల్ స్కూళ్ళలో చదివే పిల్లలు ఆసుపత్రుల పాలయ్యారు. ముప్పై ఎనిమిది మంది పిల్లలు ఇప్పటి వరకు రాష్ట్రంలో చనిపోయినారు. ఒకవైపు పాము కాట్లు, ఇంకొక వైపు ఎలుకలు కొరుకుతా ఉన్నాయి. అయినా ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉంది. ఎలుకలు కొరికితే పదమూడు మంది పిల్లలు ఆసుపత్రుల పాలైపోయినారు. పాములు గరిచి పిల్లలు చనిపోతున్నారు, ఎలుకలు కొరిచికి ఆసుపత్రుల పాలవుతున్నారు, విషాహారం తిని ఆసుపత్రుల పాలవుతున్నారు. ఒకప్పుడు తెలంగాణ గురుకులాలంటే దేశానికి ఆదర్శంగా ఉండే కేసీఆర్ గారి హయాంలో చదివితే మా పిల్లలు గురుకులాల్లో చదవాలని చెప్పి తల్లిదండ్రులు కలగనేవారు. కానీ ఇవాళ తల్లిదండ్రులు కూడా ఇక్కడికి వచ్చి సబితక్కకు నాకు చెప్పి కళ్ళలో నీళ్లు పెట్టుకుంటున్నారు. కులం పేరుతో దూషిస్తున్నారని, మీ తల్లిదండ్రులకు గతి లేక మా స్కూళ్ళల్లో జాయిన్ చేశారని, ఆ తల్లిదండ్రులు కించపరిచే విధంగా ఉపాధ్యాయులు మాట్లాడుతున్నారని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. మేము ప్రభుత్వాన్ని కోరేది ఒక్కటే, ఇప్పటికైనా రివ్యూ చేయండి. దయచేసి ఇక్కడ ఉండే టీచర్లందరినీ కూడా మార్చండి. పిల్లలు వణికిపోతా ఉన్నారు. టీచర్లందరినీ కూడా మార్చి ఆ పిల్లల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపండి, సరి అయిన భోజనం పెట్టండి, పిల్లలకు సరిగ్గా క్లాసులు చెప్పాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.